హాయ్ ఫ్రెండ్స్, మేమైతే హౌస్ రీమోడలింగ్ చేస్తున్నాం చెప్పాం కదా. ఇప్పుడైతే కరెంట్ వైరింగ్ లాగిస్తున్నాము చూడండి. అదైతే టీవీ యూనిట్కి సెట్ చేస్తున్నారు. చాలా కష్టపడుతున్నారు అది సెట్ చేయడానికి. సీలింగ్ అయితే చేస్తున్నాం కదా, పైన అవి పెట్టారు, అవి ఏంటో తెలీదు. లైట్లకి అయితే వైరింగ్ లాగుతున్నారు, సీలింగ్లో పెట్టాలి కదా లైట్స్, అందుకు. చూసారా, మొత్తం అయ్యాక కూడా మీకు చూపిస్తాము, వీడియో స్కిప్ చేయకుండా చూడండి మొత్తం. ఇవన్నీ ఇల్లు కట్టిన ఫస్ట్లో చేయాలి, కానీ అప్పుడు చేయలేకపోయాము. ఇప్పుడు మొత్తం మారుస్తున్నాము. ఫ్యాన్లు, లైట్లు, స్విచ్ బోర్డులు అన్నీ మార్చేయాలి. మొత్తం ఇంకా కొత్తగా రీమోడలింగ్ అంటే కొత్తగా చేయాలి, కొత్తగా చేస్తున్నాము. స్విచ్ బోర్డులు కూడా తీసేసి పాతవి కొత్తవి పెట్టేస్తున్నాము. చూసారా ఎలా వాళ్ళిద్దరైతే స్విచ్ బోర్డులు బిగించడానికి వచ్చారు. అవి చూసారా, లోపల ఉన్నవి పాత బోర్డ్స్, ఇప్పుడు కొత్తవి పెడతాం మేము. ఇవన్నీ పాతవి అనమాట, ఇల్లు కట్టినప్పుడు పెట్టారు అవి. నేను అవి తీసేసి కొత్తవి పెడుతున్నాం ఇప్పుడు. చాలా బాగా చేస్తున్నారు పని. మీకు పంపించమంటే పంపిస్తాం చెప్పండి, ఎవరికైనా కావాలేమో. వైరింగ్ బాగా చేస్తారు, కరెంటు పని మొత్తం చాలా బాగా చేస్తారు. ఇంకా చాలా పని ఉంది. వాళ్ళకే పెయింట్ వేయించాలి, టైల్స్ వేయించాలి, మొత్తం కొత్త ఇల్లు ఎలా రెడీ చేయాలో అలా చేయాలి. మీరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే చూస్తూ ఉండండి, మిస్ అవుతారు లేకపోతే. చూసారు కదా ఎలా ఉంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.